Hello friends, welcome back to my channel. ఈరోజు మనము అందమైన ప్రమిదల్ని ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. మరి వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని చివరి వరకు చూసేసేయండి. ఇందుకోసం మనకి కేవలం అంటే గోధుమ పిండి కావాలండి. ఇక్కడ నేను కలర్స్ వాడుతున్నాను, లేని వాళ్ళు స్కిప్ చేసేసి మీరు పెయింట్ అయినా వేసుకోవచ్చు. అంటే ప్రమిద తయారైన తర్వాత ఇక్కడ గోధుమ పిండిలో మనము 2 కలర్స్ ఇట్లా పింక్ ఒకటి గ్రీన్ ఒకటి రెడీ చేసుకున్నాను అనమాట. నేను ఎలా కలుపుకోవాలి అన్నది లాస్ట్ వీడియోలో ఉంది. ఈ వీడియో లెంత్ అవుతుందని నేను అది చూపించలేదు. డౌట్ ఉన్న వాళ్ళు లాస్ట్ వీడియోని ఒకసారి చెక్ చేయండి, నా ఛానల్లో ఉంటాయి. ముందుగా పింక్ కలర్ అయితే తీసుకున్నాను. బాగా ఇలా బాల్ లాగా రెడీ చేసుకొని దీన్ని ఇప్పుడు మనము ఒక ప్రమిదలాగా చేసుకోవాలి. ఇలా అసలు చేతికైతే అతుక్కోదండి. మనకి గోధుమ పిండి చపాతీ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అలాగే కలుపుకోవాలి, చేతులకైతే అతుక్కోదు. చూస్తున్నారు కదా. మీకు ఎవరైనా కలర్స్ ఇలా లేదు అనిపిస్తే మీరు ఏం చేస్తారంటే, మన దగ్గర పిల్లలవి క్రేయాన్స్ ఉంటాయి కదా, సో అవైనా వేసుకోవచ్చు. అంటే వాటిలో ఉంటాయి కదా, ఆ లిక్విడ్ అయినా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు గ్రీన్ తీసుకొని జస్ట్ ఇలా చిన్న చిన్న బాల్స్ చేసుకొని మన చూపుడు వెళ్తూ ఇలా ప్రెస్ చేయాలి. ఇలా ఇలా ప్రెస్ చేసిన తర్వాత కింద మనకి పల్చగా వచ్చిన దగ్గర ఇలా దగ్గరికి చేయండి. అంటే ఇది కూడా మనకి ఆల్మోస్ట్ ఒక ప్రమిదలాగే వస్తుంది, ఇలా అన్నమాట. సో ఇలా నేనైతే కొన్ని తయారు చేస్తున్నాను. మీకు ఇంకోటి కూడా చూపిస్తా చూడండి. రౌండ్గా బాల్ చేసుకొని తర్వాత మనం ఇలా చూపుడు వేలుతో ప్రెస్ చేసి ఇలా ఇలా అన్నమాట. సో మీరు స్టోన్స్తో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా వీటిని డెకరేట్ చేసుకోవచ్చు. నేనైతే అంత డబ్బులు ఖర్చు పెట్టాలి అనుకోవట్లేదు, సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో చేద్దామని ఇలా చేస్తున్నాను. మీకు ఈ కలర్స్ లేవు అంటే క్రేయాన్స్ అయినా వాడుకోవచ్చు, లేదంటే మొత్తం అయిపోయిన తర్వాత మీ దగ్గర పెయింట్లు ఉంటాయి కదా, పెయింట్ కలర్స్ అవైనా కూడా వాడుకోవచ్చు అనమాట. ఇలా నేనైతే కొన్ని రెడీ చేసుకున్నాను గ్రీను. ఇంకా వీటిలో మీరు పెయింటింగ్స్ బ్లూ వేసుకుంటే మనకి పికాక్ లాగా చాలా అందంగా ఉంటుంది. సో ఒక్కొక్కటి తీసుకొని ఇలా అతికించుకోండి. జస్ట్ నేను ఒక డిజైన్ కోసం అయితే మీతో షేర్ చేశాను. మీకు ఇంకా దీంట్లో చాలా డిజైన్స్ అయితే ఉంటాయి. ఆ డిజైన్స్ అన్నీ కూడా రోజుకో డిజైన్ నేను మీతో షేర్ చేస్తాను. మీరు తెలుసుకొని ఆఫ్టర్నూన్ టైంలో ఖాళీగా ఉంటాం కదా, ఆ టైంలో జస్ట్ ఒక 5-10 మినిట్స్లో ఈజీగా ఇలా రెడీ చేసుకోవచ్చు అనమాట. మరి అవన్నీ మీరు నేర్చుకోవాలి, తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్లో ఆల్ ఆప్షన్ని తప్పకుండా క్లిక్ చేయాలండి. అప్పుడే నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయన్నమాట. ఇప్పుడు చూసారా, ప్రమిదికి నేను అతికిచ్చేసి ఇప్పుడు ప్రమిద యొక్క ముక్కును కూడా సరి చేసుకున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ వచ్చి అంటే చూడటానికి ఇది ఒక పికాక్ లాగా తెలియాలి అని నేనైతే ఇక్కడ ఇవి మనకి ఇంట్లో మిరియం గింజలు ఉంటాయి కదా, సో అవైతే పెడుతున్నాను అనమాట. ఇలా మిరియం గింజలు ఇలా పెట్టేసుకోండి. చూడటానికి మనకి చాలా అందంగా ఉంటుంది. సో మీకు ఈ ఐడియా నచ్చిందని అనుకుంటున్నాను. ఎలా అనిపించిందో కామెంట్ తెలియచేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. రేపు మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు రాబోతున్నాను. మరి ఆ వీడియో తెలుసుకోవాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్లో ఆల్ ఆప్షన్ని క్లిక్ చేసేసేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి.